రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. ప్రస్తుతం మనం చూసినట్లయితే ఎక్కడైనా మల్చింగ్ షీట్ల గురించి వినిపిస్తుంది మనకి. చాలా మంది రైతులు దీన్ని ఉపయోగిస్తున్నారు, కొంతమంది రైతులు పూర్తి అవగాహన లేక ఉపయోగించట్లేదు. అయితే అసలు మల్చింగ్ అంటే ఏంటి, దీని వలన రైతుకు కానివ్వండి, మొక్కకు కానివ్వండి, భూమికి కానివ్వండి ఎటువంటి లాభాలు ఉన్నాయి అనే పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు మల్చింగ్ అంటే ఏంటి అంటే, మొక్క చుట్టూ ఏదైతే వేరు వ్యవస్థ ఉందో ఆ వేరు వ్యవస్థని కప్పి ఉంచడానికి ఏదైనా పదార్థంతో కప్పి ఉంచితే దాన్ని మల్చింగ్ అంటారు. పూర్వకాలంలో ఏంటి, మనకి వరి పొట్టు కానివ్వండి, రంప పొట్టు కానివ్వండి, చెరకు పిప్పి కానివ్వండి, కొబ్బరి పీచు కానివ్వండి, ఇతర ఆకులు, రాలిన ఆకులు, లేదంటే కలుపు మొక్కలు, చిన్న చిన్న గులకరాళ్ళు, ఇవన్నీ కూడా పరిచి ఏవైతే సేంద్రియ పదార్థాలు ఉన్నాయో వాటి ద్వారా మల్చింగ్ చేసేవాళ్ళు. కానీ ఈ ప్రస్తుత కాలంలో వీటి లభ్యత అనేది చాలా వరకు తగ్గిపోవడం వలన ప్లాస్టిక్ మల్చింగ్ని ఉపయోగిస్తున్నారు. దీని ప్రాముఖ్యత గణనీయంగా పెరిగిపోయింది. ఈ ప్లాస్టిక్ మల్చింగ్ అంటే ఏంటంటే, ఏదైతే ప్లాస్టిక్ షీట్ ఉందో దానిని మొక్క చుట్టూ కప్పి ఉంచడాన్ని ప్లాస్టిక్ మల్చింగ్ అంటారు. అయితే దీని వలన లాభాలు ఏంటి అంటే, మొక్క చుట్టూ ఏదైతే భూమి ఉందో ఆ భూమిలో తేమ ఆవిరవ్వకుండా నియంత్రిస్తుంది. దీని వలన ఏదైతే వివిధ రకాల కాల పరిమితి గల పంటలు ఉన్నాయో వాటికి 30 నుంచి 40% వరకు తేమ అనేది ఆదా అవుతుంది. అంటే నీటిని ఏదైతే నీటి లభ్యత ఉందో అది ఆదా చేసుకోవచ్చు. దీనితో పాటు మనం బిందు సేద్య పద్ధతి ఏదైతే డ్రిప్ ఇరిగేషన్ ఉందో దానిని కలిపి వాడినట్లయితే మనకి సుమారుగా 20% వరకు నీటిని ఆదా చేసుకోవచ్చు. తద్వారా మనకి పంటకు 2 నుంచి 3 నీటి తడులని ఆదా చేసుకోవచ్చు. ఈ విధంగా నీటి తడులను తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనకి సూర్యరశ్మి నేరుగా కలుపు మొక్కలపై పడకుండా నియంత్రించడం వలన కలుపు మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగక సుమారుగా 85% వరకు కలుపుని నియంత్రిస్తుంది. అంటే మనం కలుపుని నివారించడానికి యూజ్ చేసే కలుపు మందుల ఖర్చుని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనం ఎక్కువ కలుపు మందులను ఉపయోగించడం వలన పర్యావరణ కాలుష్యం జరుగుతుంది కాబట్టి దానిని అక్కడికక్కడే పర్యావరణ కాలుష్యం కాకుండా పర్యావరణాన్ని రక్షించుకోవచ్చు. మూడొక పాయింట్ ఏంటంటే, వర్షపు నీరు నేరుగా భూమిపై పడకుండా నియంత్రించుకోవచ్చు. దీని వలన నేల కోత గురి కాకుండా భూమిని సంరక్షించుకోవచ్చు. నాలుగో పాయింట్ వచ్చేసి, మొక్క యొక్క సూక్ష్మ వాతావరణ పరిస్థితులను కల్పించడం వలన భూమి ఏదైతే భూమిలో ఉష్ణోగ్రతను తగినంతగా ఎంత కావాలో అంతవరకే నియంత్రిస్తూ ఉంది. దీని వలన భూమి లోపల ఉన్న సూక్ష్మజీవులు ఏదైతే ఉన్నాయో వాటి చర్య అనేది అధికంగా అయ్యి భూ నిర్మాణానికి వృద్ధి చెందడానికి తోడ్పడతాయి. దీని వలన మొక్కకు అన్ని పోషకాలు లభ్యమయ్యే స్థితిలో ఉంటాయి, అందుబాటులో వస్తాయి. ఇంకొక దీనితో పాటు మనకి పారదర్శక షీట్లని వేసవిలో భూమిపై పరిచి సూర్యరశ్మి లోనికి వెళ్ళేలాగా మనం కల్పించినట్లయితే భూమి లోపల ఉన్న క్రిమి సంహారకాలు కానివ్వండి, తెగులు కానివ్వండి నియంత్రించుకోవచ్చు. ఈ పద్ధతిని మనం నేల సొలరైజేషన్ అంటారు.
ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ మల్చింగ్ వలన మనం ఎప్పుడైతే ఈ నేలకి అందించిన ఎరువులు ఉన్నాయో అవి భూమి లోపల పొరల్లోకి పోకుండా నియంత్రిస్తుంది. తద్వారా మనం వేసిన ఎరువులు ఏదైతే ఉన్నాయో అవి మొక్కకి అందుబాటులో ఉంటాయి. ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఈ మొక్కని తీసుకొని పెరుగుతూ ఉంటుంది. మనకి అధికంగా ఎరువులు వేయాల్సిన అవసరం అనేది తగ్గిపోతుంది. అధికంగా ఎరువులపై పెట్టే ఖర్చును తగ్గించుకోవచ్చు. దీనివల్ల మనం అధికంగా ఎరువులు వేయడానికి వలన కాలుష్యమయ్యే ఈ పర్యావరణాన్ని కూడా కలుషితం కాకుండా పర్యావరణాన్ని కూడా సంరక్షించుకోవచ్చు. ఇంకొక పాయింట్ ఏంటి అంటే మొక్కకు వాటి పంటకాలం అంతా, వాటి జీవిత కాలం అంతా కూడా అనుకూల వాతావరణ పరిస్థితులు కల్పించడం వలన ఏదైతే సూక్ష్మ వాతావరణ పరిస్థితులు కల్పించడం వలన మొక్క ఏపుగా పెరిగి మంచి నాణ్యతతో మంచి దిగుబడులు అనేవి వస్తాయి. ఇంకొకటి, భూమి ఎప్పుడు కూడా తేమతో నిల్వ ఉండడం వలన భూమి లోపల ఏదైతే భూమిలో గుల్లగా బారిపోయి వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. దీంతో పాటు నీరు అండ్ మరి మనం వేసిన ఎరువులు కూడా భూమి లోపల పొరల్లో ఉండే అవి కూడా భూమి లోపల పొరల్లో ఉండేవి కూడా మొక్క అధికంగా తీసుకునే శక్తి కూడా వస్తుంది భూమి గుల్లగా బారడం వల్ల. అండ్ మనం ఎప్పుడైతే పంట అంతా కోత కోసిన తర్వాతకి మనం ఇంకొక పంట సీజన్ స్టార్ట్ చేసే ముందు నేలను తయారు చేసుకుంటాం కదా, ఎప్పుడు మన భూమి తేమగా ఉండి గుల్లగా ఉండడం వలన మనం నేల తయారీకి అయ్యే ఖర్చును కూడా ఆదా చేసుకోవచ్చు. ఈ విధంగా ఇన్ని లాభాలు ఉన్నాయి మరి మల్చింగ్ చేయడం వల్ల. మరి ఈ విధంగా ఇన్ని ఉపయోగాలు ఉన్న మల్చింగ్ని మరి ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే ఎప్పుడెప్పుడు ఏ ఏ సమయాల్లో ఉపయోగించుకోవాలి అంటే ఫస్ట్ మనకి రెండు విధాలుగా ఉపయోగించుకుంటాం. మనం విత్తనాన్ని విత్తక ముందు వేసుకోవచ్చు, లేదంటే మొక్కలు మొలిచిన తర్వాతగా మల్చింగ్ షీట్ని వేసుకోవాలి. విత్తనాలని విత్తక ముందు మల్చింగ్ షీట్ ఏ విధంగా కప్పుకోవాలి అంటే మనకి మొక్కకి మొక్కకి మధ్య మరియు వరుసకి వరుసకి మధ్య దూరాన్ని బట్టి మనం మల్చింగ్ షీట్ల పైన రంధ్రాలు చేసుకోవాలి. కానీ ప్రస్తుత కాలంలో చూసినట్లయితే మనకి మల్చింగ్ షీట్ల పైన రంధ్రాలతోనే వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మొక్కకి మొక్కకి మధ్య దూరం దాన్ని కరెక్ట్గా మల్చింగ్ షీట్లను పరుచుకొని టైట్ ఫిట్టింగ్ చేసుకున్న తర్వాతకి మనం ఆ రంధ్రాలలో ఒక్కొక్క విత్తనాన్ని వేసి మట్టి కప్పేసి నీళ్లు పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన మనకి సుమారుగా 20 నుంచి 25% వరకు విత్తనం అనేది ఆదా అవుతుంది. ఇంకొక పద్ధతి ఏంటి, ఆల్రెడీ మొక్కలు మొలిచిన తర్వాతకి మనకి సేమ్ ఎంత ఎంత స్పేస్లో ఏ ఏ మొక్కలు ఉన్నాయో కొలుచుకొని ఆ మొక్కకి సరే ఆ భూమిని కవర్ చేసే విధంగా ముందుగానే కట్ చేసుకొని ఆ మొక్కని తొడిగే విధంగా తొడుక్కోవాలి. ఈ విధంగా చేసి మనం మొక్కలు పెరిగిన తర్వాతకి మల్చింగ్ షీట్ కప్పుకోవాలి. ఇలా రెండు విధాలుగా చేసుకోవచ్చు. అయితే మరి మల్చింగ్ షీట్ వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మనం ఎప్పుడైతే మల్చింగ్ షీట్ని పరుస్తున్నామో ఆ సమయంలో బలంగా గట్టిగా లాగకూడదు. అండ్ ఇది ఎప్పుడైతే పరుస్తున్నామో ఆ సమయంలో చల్లటి వాతావరణ సమయం ఉండాలి. అంటే పొద్దున కానివ్వండి సాయంత్రం సమయంలో ఈ మల్చింగ్ షీట్లని కప్పుకుంటూ ఉండాలి. వేసవి సమయంలో అంటే వేడిగా ఉన్న సమయంలో మల్చింగ్ షీట్లు అనేవి సాగే గుణం ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మనం మల్చింగ్ షీట్లను కప్పినట్లయితే ఏవైతే ఈ షీట్లు ఉన్నాయో అవన్నీ కూడా వ్యాకోచం చెంది సాగిపోయి మంచిగా పనిచేయవు. అండ్ ఇంకొకటి, ఎక్కువ గాలిగా ఉన్నప్పుడు, గాలి ఎక్కువగా వీస్తున్నప్పుడు కూడా మల్చింగ్ షీట్లని పరచవద్దు. ఈ విధంగా మనకి ఎప్పుడు కరెక్ట్ సమయాలలో మల్చింగ్ షీట్లను పరుచుకుంటూ ఉండాలి. అండ్ ఒక పంట కాలం అంటే మనకి సుమారుగా 7 నుంచి 25 మైక్రాన్ మందం కలిగిన మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. ఎప్పుడైతే పంట కాలం అయిపోయిందో వెంటనే ఆ మల్చింగ్ షీట్లను తీసేసి మనం పొలం పనులను చేసుకుంటూ ఉండాలి. ఇంకొకటి, 3 సంవత్సరాలు మన్నికగా ఉండాలి అంటే మనకి 50 నుంచి 200 మైక్రాన్ మందం కలిగిన మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. ఇది 3 సంవత్సరాల వరకు మన్నిక కలిగి ఉంటది. అయితే ఏ ఏ కలర్ మల్చింగ్ షీట్లు ఏ ఏ సందర్భాలలో ఉపయోగించుకోవాలి అంటే మనకి వర్షాకాలంలో ఉన్నప్పుడు రంధ్రాలు కలిగిన మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఉద్యానవన పంటలు కానివ్వండి, పండ్ల తోటలు, వీటికి ఎక్కువ మందం కలిగిన మైక్రాన్ షీట్లు ఉపయోగించుకోవాలి. అంటే 50 నుంచి 100 మైక్రాన్ మందం కలిగిన మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. అదేవిధంగా నేల సోలరైజేషన్ చేయడానికి ఈ ఏదైతే పారదర్శక మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. కలుపును నివారించుకోవాలి, నిర్మూలించడానికి మల్చింగ్ షీట్లు ఉపయోగించుకోవాలంటే నలుపు రంగు మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. ఇసుక భూములు ఉన్న ప్రాంతాలలో అయితే నలుపు రంగు మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. ఉప్పు నీటి లభ్యత ఎక్కువగా ఉండి ఏదైతే ఉప్పు నీటి వినియోగం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో నలుపు రంగు మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. వేసవి సమయాల్లో తెలుపు రంగు మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలి. ఈ విధంగా మనకి మన సమయానికి సమయం చూసుకొని మన నేలను బట్టి, మన వాతావరణ పరిస్థితులను బట్టి ఏ సమయంలో మల్చింగ్ షీట్లు వేసుకోవాలి, ఏ ఏ కలర్ మల్చింగ్ షీట్లు వేసుకోవాలి, ఎంత మందం కలిగిన మల్చింగ్ షీట్లను వేసుకోవాలి ముందే గ్రహించుకొని ఈ మల్చింగ్ షీట్లు ఉపయోగించడం వలన మనకు రైతుకు కానివ్వండి, మొక్కకు కానివ్వండి, భూమికి కానివ్వండి కలిగే లాభాలు, రైతుకి పెట్టుబడి ఖర్చును తగ్గించే ఇటువంటి లాభాలని గుర్తుంచుకొని రైతులందరూ ఈ మల్చింగ్ షీట్లను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వాల్యుబుల్ అనిపిస్తే ఇతర రైతులకి షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.